ఎడారిలో సెలయేర్లు మే పన్నెండవ తారీఖు. నమ్మువానికి సమస్తమును సాధ్యమే. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఈ సమస్తమును అనే అనేది ఊరికే లభించదు. ఎందుకంటే విశ్వాసం అనే మార్గానికి మనకి బోధించాలని దేవుడు ఎప్పుడు తహతహలాడుతూ ఉన్నాడు. మనం ఇలా విశ్వాసం అనే బడిలో చదువుకునేటప్పుడు విశ్వాసానికి పరీక్షలు కూడా ఉంటాయి. విశ్వాసంలో క్రమశిక్షణ, విశ్వాసంలో సహనము, విశ్వాసంలో ధైర్యం, ఇలా ఎన్నెన్నో మెట్లెక్కితేనే గాని విశ్వాసపు తుది మెట్టుకు రాము. ఈ తుది మెట్టు విశ్వాసంలో జయం. నైతికమైన సారం విశ్వాస మూలంగానే వస్తుంది. దేవుణ్ణి నువ్వు అర్థించావు, కానీ జవాబు లేదు. ఏం చేయాలి? దేవుడి మాటల్ని నమ్మడం మానుకోకూడదు. నీకు కనిపించే వాటిని, అనిపించే వాటిని ఆధారంగా చేసుకొని దైవ వాగ్దానాల నుండి తొలగిపోకూడదు. ఇలా స్థిరంగా నిలిచి ఉంటే విశ్వాస విస్తారమైన శక్తి అనుభవాలు నీలో పోగవుతాయి. దేవుని మాటకి వ్యతిరేకంగా జరుగుతున్న సంఘటనలను చూస్తూ కూడా విశ్వాస పీఠం మీద చలించకుండా ఉన్నప్పుడు నువ్వు బలపడతావు. ఒక్కోసారి దేవుడు కావాలనే ఆలస్యం చేస్తాడు. ఈ ఆలస్యం అన్నది కూడా నీ ప్రార్థనకి జవాబు లాంటిదే. నీ విన్నపం నెరవేరడం ఎలాంటిదో ఆలస్యం కావడము అలాంటిదే. బైబిల్లోని భక్త శిఖామణులందరి జీవితాల్లోనూ దేవుడు ఇలానే పనిచేశాడు. అబ్రహాము, మోషే, ఏలియా మొదలైన వాళ్ళు ప్రారంభంలో గొప్పవాళ్ళేమీ కాదు, కానీ విశ్వాస శౌర్యం వల్ల గొప్పవాళ్ళు అయ్యారు. ఈ మార్గం ద్వారానే దేవుడు వాళ్ళకి నియమించిన మహత్తర కార్యాలను కడతీర్చగలిగారు. ఉదాహరణకి దేవుడు యోసేపును ఐగుప్తు సింహాసనం ఎక్కించడానికి సిద్ధపరుస్తూ ఉన్నప్పుడు దేవుడు అతన్ని పరీక్షించాడు. అతన్ని పరిశోధించినవి కారాగారంలోని కఠిన నేల మీద నిద్ర, రా చాలీ చాలని తిండి కూడా తిండి కావు. దేవుడే ప్రారంభంలో అతనికి దక్కపోయే అధికారం, ప్రతిష్ట గురించి ఆ అతని అన్నల కంటే తాను ఘనుడవుతాడని అతనికి చెప్పాడు. ఈ వాగ్దానమే అన్ని సంవత్సరాలు అతని మనసులో ఉంది. అయితే అతను ముందుకు వెళ్తున్న కొద్దీ ఆ అడుగడుక్కి ఈ వాగ్దానం నెరవేరే సూచనలు కనుమరుగైనాయి. చివరికి చేయని నేరానికి జైలు పాలయ్యాడు. బహుశా నేరం చేసి బంధించబడిన నేరస్తులు ఒక్కొక్కరే విడుదలైతే వెళ్ళిపోతూ ఉంటే యోసేపు మాత్రం చెరసాలలోనే మగ్గిపోయాడు. ఒక్క అక్కడ ఒంటరితనంలో గడిపిన ఆ గడియలే అతన్ని పదును పెట్టి పదును పెట్టినాయి. అవి అభివృ ఆత్మాభివృద్ధికి కలుగజేసే గడియలు. చివరికి అతని విడుదలకి ఆజ్ఞ ఇచ్చినప్పుడు తన అన్నలతో ఎలా వ్యవహరించాలన్న జ్ఞానం అంతా అతనికి అబ్బింది. దేవునిలో తప్ప మరెన్న మరెక్కడా కనిపించని ఓర్పు, ప్రేమ అతనిలో నిలిచాయి. ఇలాంటి అనుభవాలు మనకి నేర్పేటంత శ్రేష్టమైన పాఠాలు మరెక్కడా నేర్చుకోలేము. ఒకసారి దేవుడు ఒక పని చేస్తానంటూ పలికిన పలికి రోజులు గడిచిపోతున్నా ఆయన దాన్ని చేయకుండా ఉంటే అది మనకి కష్టంగానే ఉంటుంది. అయితే విశ్వాసంలో క్రమశిక్షణ నేర్చుకొని దేవునికి సంబంధించిన జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఇదే మార్గం. మరి ఏ విధంగానూ ఇది సాధ్యపడదు. Thank you. Please like, share and subscribe.